ఓం తత్సం యోరా రుణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతుం భేషజం సం నో అస్తు ద్విపదే సం చతుష్పదే. ఈ పద్యానికి అర్థం, ఎవరి వల్ల మనకు అన్ని రకములైనటువంటి శుభాలు కలుగుతున్నాయో ఆ భగవంతుని మనము ప్రార్థిద్దాము. యజ్ఞము నిర్వహించే వారి కోసం యజ్ఞములో ఏ విధమైన విఘ్నాలు కలగకుండా ఉండాలని ప్రార్థన చేద్దాము. దేవతలు మనకు శుభము కలుగుజేయుగాక, మానవులందరికీ మేలు చేయుగాక, చెట్లు ఊర్ధ్వముఖముగా ఏపుగా పెరుగుగాక, మన వద్ద పెరుగుతున్న రెండు కాళ్ళ జంతువులు, నాలుగు కాళ్ళ జంతువులు సుఖముగా ఉండుగాక, మాకు ఆది భౌతిక, ఆది దైవిక, ఆధ్యాత్మిక ప్రతిబంధకాలు లేకుండుగాక.